బుల్లెట్ కంటే మన ఓటు, మన ఓటు, ఓటు అమ్మరాదు, ఓటు అమ్మరాదు. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే. కొంచెం ఇంకొంచెం. మన ఓటు, మన ఓటు. దయచేసి లెఫ్ట్ సైడ్ అండి. సార్ ఇక్కడికి సార్ విత్ బ్యానర్ తో ముందుకు రండి. మన ఓటు, మన ఓటు, ఓటు అమ్మరాదు, ఓటు అమ్మరాదు, ఓటు అమ్మరాదు, ఓటు అమ్మరాదు. సార్ నాయకత్వంలో మరి ఇక్కడికి వచ్చాం. మరి ఈ ఓటు హక్కును వినియోగించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్లెడ్జ్ పలుకుదాం. అందరి చేతులు ముందుకు చాచినట్లయితే, భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజా ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి ఆర్డీఓ శ్రీ భరత్ నాయక్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఉపయోగించుకోకుండా ఓటు అనేది చాలా తక్కువ నమోదవుతుందని జనవరి ఇరవై ఐదో తారీఖు అందరికీ అవగాహన కల్పించాలని చెప్పి జాతీయ ఓటర్ల దినోత్సవంగా మనం చేసుకుంటున్నాము. ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్లు నిండిన వాళ్ళు తమ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఎవరైతే ఓటు హక్కు వేస్తారో భవిష్యత్తు వారే వాళ్ళ నాయకుల్ని ఎన్నుకుంటారు. వాడు ఎటువంటి భవిష్యత్తు కావాలనేది ఆయన నాయకత్వం వల్ల ఏర్పడిన ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. కాబట్టి యువత, మిగతా వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కుని ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా నిష్పక్షపాతంగా ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి.
డిపార్ట్మెంట్కి, మా తోటి అధ్యాపకులకు, విద్యార్థులకు జాతీయ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశము ఓటు యొక్క విలువ ప్రజలందరికీ తెలియజేయడమే. సో ఓటు యొక్క విలువ తెలుసుకొని దాన్ని ఎవరికి కూడా అమ్ముకోకుండా మన యొక్క భవిష్యత్తు ఎవరైతే బాగా తీర్చిదిద్దుతారని భావిస్తామో వాళ్ళకి స్వచ్ఛందంగా ఓటు వేసి ఐదు సంవత్సరాలు మన యొక్క కాపాడుకుంటారన్న ముఖ్య ఉద్దేశంతోనే భారత్ మరియు ఎన్నికల కమిషన్ ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఐదవ తేదీన ఈ ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు మీ యొక్క గ్రామాల్లో వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రులు కానీ మీ పక్కన ఉన్నటువంటి ఇతర వ్యక్తులకు ఓటు యొక్క విలువ తెలియచేయాలా. ఓటుని మనము అమ్ముకోకుండా నిష్పక్షపాతంగా ఎవరైతే మంచి వ్యక్తులు అనుకుంటున్నామో వాళ్ళకు ఓటు వేసి ఐదు సంవత్సరాలు మన ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి మనం ప్రశ్నించడానికి.
జవానికి గన్ ఎంత అవసరమో, రైతుకు నాగలి ఎంత అవసరమో, కవికి విద్యార్థికి కలం ఎంత అవసరమో, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఓటు అనే వజ్రాయుధం కూడా అంతే అవసరం. ఈ ఓటు అనే వజ్రాయుధాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్డీఓ భరత్ నాయక్ సార్ గారికి, తహసీల్దార్ సార్ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కు, అలాగే government degree college principal and వారి స్టాఫ్ కు, విద్యార్థిని విద్యార్థులందరికీ, పత్తికొండ ప్రజలకు స్పెషల్ thanks చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you very much.